ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. దాని ద్వారాగా మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం కూడా చాలామంది రాదు అని చెప్తున్నారు. అది ఎలా ఏంటో ఒకసారి అడగండి. ఎందుకంటే మేము ఇంత టైం కేటాయించి మీకోసం ఇంతలా వీడియో పెడుతున్నామంటే మీరు పెట్టిన ఒక లైక్ ద్వారాగా, మీరు చేసే ఒక లైక్ ద్వారాగా మేము పడ్డ శ్రమ అంతా కూడా మేము మర్చిపోతామండి. కాబట్టి ఫ్రెండ్స్, ఏం చేసినా ఒకసారి ఆలోచించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సహాయం చేస్తున్నారండి సాయి అన్నదానానికి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దలు సందర్భంగా కానీ ఏ విధంగా అయినా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరండి. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయాలన్నా సరే మేము చేస్తామండి. మాకు ముందుగా అయితే మీరు అందించగలరు సమాధానం అన్నది. ఈ ఒకవేళ మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు, లేదా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ భోజనాలు పెట్టించాలి, ఏ వీళ్ళకి అన్నదానం చేయించాలి అనుకున్నవారు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డరేపునీజీవితంఎలాఉండబోతుందో నీకు సందేశం ఇవ్వడానికి ముందుగా వచ్చాను తల్లి. నేను చెప్పినట్టుగా, నేను చేయమన్నట్టుగా చేయి తల్లి, నీకు అంత మంచి జరుగుతుంది. రేపు నీకు ఎలా ఉండబోతుందో నీకు తెలియాలంటే వీటిలో ఒక అంకేతను ఊహించుకో తల్లి. ఎంచుకునే ముందు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకో. నన్ను తలుచుకున్న తర్వాత ఇందులో ఒక అంకె ఎంచుకో. దాన్ని బట్టి రేపు ఎలా ఉండబోతుందో నీకు నేను సమాధానం చెప్తాను తల్లి. నేను చెప్పేటప్పుడు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేసి నేను చెప్పేది వినకుండా మానేయకమ్మా. ఎందుకంటే నీ జీవితం ఎలా ఉండబోతుందో.
నీకు నేను ముందుగానే హెచ్చరించడానికి ముందుగా మీ ముందుకు వచ్చాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు ఎప్పట్లాగే ఈరోజు కూడా మనందరికీ రేపు ఎలా ఉండబోతుందో తన సందేశం ద్వారా మన ముందుకి వచ్చారండి. కాబట్టి మన బాబా గారు చెప్పిన విధంగా వీటిలో అయితే ఒక అంకె అయితే బాబాని తలుచుకుని తాకండి. బాబా గారు మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు ఎంచుకున్న ఒకటో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఆశగా ఎదురు చూస్తున్నావు కదా, అయితే విను. రేపు నీకు మంచి ఉంది, చెడే ఉంది. కాబట్టి నువ్వు ఎవరితో మాట్లాడినా సరే, నువ్వు ఏం పని చేస్తున్నా సరే ఒకటికి పది సార్లు ఆలోచించి మాట్లాడు. పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చేయు. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నీకు నువ్వు వెళ్లే దారిలో నీకు ఏదైనా జీవి కనిపిస్తే ఆ జీవికి ఆహారం పెట్టి వెళ్ళు. నువ్వు ఏ పని మీద అయితే వెళ్తున్నావు ఆ పని తప్పకుండా విజయం సాధిస్తావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అని భ్రమ పడకు. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నీ చెడ్డవాళ్లు ఉన్న వాళ్లలో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది చెడువాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి మాట్లాడు. అందర్నీ కూడా గుడ్డిగా నమ్మేకు. అలా నమ్మా ఉంటే ముందు ముందు నీ జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు రేపు ఏ పని చేసినా సరే జాగ్రత్తగా చేయు. స్నేహితులతో రేపు నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. రేపు నీకు డబ్బులు లాభం ఉంది, అలాగే ఖర్చు కూడా ఉంది. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని అదే ఆలోచిస్తూ బెంగగా కూర్చోకు. ముందు నీ మనసులో ఉన్న బాధ, ఆలోచన, దిగులు అన్నీ తీసే. అవి తీసిన మరుక్షణం నీకు కొండంత ధైర్యం వస్తుంది నీ మనసుకి. అప్పుడు నువ్వు ఏ పనైనా సరే చాలా ధైర్యంగా చేయగలవు. నిన్ను ఎవరైనా ఏదైనా అన్నా సరే నీ తప్పు లేనప్పుడు వాళ్ళకి ధైర్యంగా సమాధానం చెప్పగలవు. బంధువులు కొంతమంది నీ దగ్గర మంచిగా ఉంటున్నారు, ఇంకొంతమంది చెడుగా ఉంటున్నారు. నీ ముందు నవ్వే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని, నిన్ను తిట్టే వాళ్ళందరూ కూడా చెడ్డ వాళ్ళని అనుకోవడం నీ భ్రమ. ఒక్కొక్కసారి నీ కళ్లే నిన్ను మోసం చేస్తాయి తల్లి. నీ కళ్లతో కాదు, నీ మనసుతో చూడు. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నువ్వు చాలా తెలివైన దానివి తల్లి. ఏది మంచిదో ఏది చెడు నువ్వు తెలుసుకునే అంత ఆలోచన నీకు ఉంది.
నీ మనసులో ఉన్న భయం, ఆందోళన వల్ల నువ్వు ఏది కూడా సరిగ్గా ఆలోచించలేకపోతున్నావు. అందుకని ముందుగా నీ మనసులో ఉన్న ఆందోళన, భయం, టెన్షన్, బాధ ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ఏది మంచో ఏది చెడు నిని మనసుకు తెలుస్తుంది.
ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ ఏమాత్రం కూడా బాధపడకు. నువ్వు అనుకున్న పనులు జరగడం లేదని ఆందోళన చెందకు. ముందు నీలో ఉన్న భయం, ఆలోచన, దిగులు, టెన్షన్ ఇవన్నీ కూడా విడిచిపెట్టి తెలివిగా ఆలోచించి చూడు. ఏ పనైనా సరే జరగాలి అంటే ముందుగా ఆ బ్రహ్మదేవుడు రాసిపెట్టి ఉంచాలి. అలా రాసి ఉంచాడు అంటే ఆ బ్రహ్మదేవుడు కూడా మళ్ళీ నీ తలరాత మార్చలేడు. ప్రతి చిన్న దానికి కూడా ఈ మధ్యన నువ్వు ఎక్కువగా ఆందోళన చెందుతున్నావు, ఎక్కువగా భయపెడుతున్నావు, ఎక్కువగా టెన్షన్ పడుతున్నావు, ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు. ముందు ఇవి విడిచిపెట్టు, తెలివిగా ఆలోచించి చూడు. నువ్వు అనుకున్న పని జరగడానికి నీకు నేను మూడు మార్గాలు చూపిస్తున్నాను. నువ్వు తెలివిగా ఓర్పు సహనంతో ఆలోచించి చూసావంటే అందులో నీకు సరైన దారి ఏదో నీకే తెలుస్తుంది. బిడ్డ, నువ్వు అనుకున్న పని అసలు జరుగుతుందా లేదా, జరగాలంటే ఏం చేయాలి అన్న ఆలోచన నీకు ఎక్కువవుతుంది. ముందు ఆలోచన విడిచిపెట్టు. అసలు జరుగుతుందా లేదా అన్న ఆలోచన నీకు రానివ్వకు. ముందుగా నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి బిడ్డ, ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అని ఆలోచించాలి. నువ్వు నమ్మి ఆ దేవుడు నీకు ఎన్నడు కూడా అన్యాయం చెయ్యడు అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మాలి. నీ వంతు నువ్వు నీ ప్రయత్నం చేయకుండా నువ్వు నమ్మే ఆ దేవుడిపైనే భారం అంటే ఎలాగా అందులో ఉన్న కష్టం సుఖం నీకు ఎలా తెలుస్తుంది బిడ్డ? నువ్వు అనుకున్న పని సాధించాలంటే అందులో ఉన్న కష్టానష్టాలు అన్నీ కూడా అనుభవించాలి. అప్పుడే నువ్వు అనుకున్నది ఎంత విలువైనది అన్నది నీకు తెలుస్తుంది. కష్టం తర్వాత వచ్చే సుఖం జీవితానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. నీ వంతు ప్రయత్నం నువ్వు చేయు, నీ చేతుల్లోంచి జారిపోతుంది అన్నప్పుడు నువ్వు నమ్మి ఆ దేవుడిపై భారం వెయ్యు. అప్పుడు తప్పకుండా నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు చేయండి ఇస్తాడు. నువ్వు కోరుకున్న ఆ జీవితంలోకి నిన్ను తీసుకువెళ్తాడు. నువ్వు అనుకున్న పనిలో కష్టం అంటే పాపకర్మలు ఫలితం. అవి మీరు తెలుసో తెలియకో చేసిన పాపకర్మలంటూ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఏ పని అనుకున్నా సరే అది ఆగిపోవడం జరుగుతుంది. మీరు అనుకున్న పని జరగడానికి ముందుగా ఈ పాప కర్మలు తొలగిపోవాలి. అవి తొలగిపోతున్నాయి అంటే దాని అర్థం రోజు రోజు మీరు పడుతున్న కష్టం, మీరు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు అంటే మీకు పాప వంట తొలగిపోతుందని అర్థం. ఇక నుండి అయినా సరే బిడ్డ, ఏ పని చేసినా ఆలోచించి చూడు. నువ్వు అనుకున్న పని సాధించడానికి నేను నీకు మూడు మార్గాలు ఉంచాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న నంబర్కి బాబాగారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.